స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం
యాక్సిడెంట్ అయినట్టుంది కదా. ఓ
అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము?
Ayyappa temple Ayyappa temple.
నెల్లూరులో చాలా ఫేమస్ అండి. నెల్లూరు స్టార్ట్ అయిందంటే ఫస్ట్ కనిపించేది నెల్లూరు అయ్యప్ప గుడి. సో ఈరోజు మనం ఆ టెంపుల్కి వెళ్ళబోతున్నాము. ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ ఎయిట్ అయింది, ఎయిట్ టెన్ అయింది.
Eight nine.
temple ఉంటుందో ఉండదో కూడా తెలియదు నాకైతేనా. ఉంటుందా? సో తొమ్మిది దాకా ఉంటుందంట. వెళ్ళి అయ్యప్ప గుడి మొత్తం చూద్దాము. చాలా ప్రత్యేకత ఉంది అయ్యప్ప గుడికి మాత్రం. ఎంతోమంది అంటే నేనైతే ఒక్కసారి కమెడియన్ వేణు ఉన్నారు కదా, సో వాళ్ళని చూశాను అనమాట. చాలామంది వస్తుంటారు. నేను వెళ్ళింది చాలా తక్కువ అయ్యప్ప గుడికి, వేల మీద లెక్క పెట్టుకో వన్ వన్ టైం ఆ టూ టైమ్స్ వెళ్ళున్నాను అంతేను. ఈరోజు మనం వెళ్ళి టెంపుల్ మొత్తం చూద్దాం. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. సో వెళ్దామా? రెడీయా? ఇప్పుడు నెల్లూరు అయ్యప్ప గుడికి వెళ్తూ ఉన్నాము. సో దారిలో గుడి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇది నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఫిబ్రవరి ఎయిట్న విగ్రహ ప్రతిష్ఠ చేసి కుంభాభిషేకాలు అవి చేసి స్టార్ట్ చేశారనమాట. సో అప్పటి నుంచి కూడా అంటే ఇది సంవత్సరం అంతా బిజీగా ఉండే టెంపుల్ కాదు. Only three months, October, November, December month, ఈ మంత్స్ మాత్రమే బిజీగా ఉండే టెంపుల్ అనమాట. మిగతా అప్పుడు కొంచెం రద్దీ తక్కువగానే ఉంటుంది, పెద్దగా ఎవరు రారనమాట. ఎందుకనంటే కేరళ అయ్యప్ప స్వామిని ఎట్లాగైతే చూస్తారో సో ఆ టైంలో మాత్రమే వెళ్ళాలేమో, మిగతా టైంలో ఏదన్నా సరే అంటూ ముట్లు అట్లాంటివి ఏమన్నా ఉంటే వెళ్ళకూడదేమో అన్న ఇదిలో ఉంటారనమాట. సో మ్యాక్సిమం నేను కూడా ఆ విధంగానే అనుకున్నాను ఇన్ని రోజుల నుంచి, అందుకే సరిగ్గా వెళ్ళేదాన్ని కాదనమాట. అయ్యప్ప గుడి ఫ్లైఓవర్ దిగగానే ఒక కారు బస్ని ఢీకొట్టిందనమాట. చిన్న యాక్సిడెంట్ ఏదో అయినట్టుంది, కొంచెం డ్యామేజ్ అయిందండి. సో కాంపెన్సేషన్ గురించి మాట్లాడుతున్నారు అనుకుంటా. సో నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి కూడా ఈ టెంపుల్ అనేది ఓన్లీ ధర్మకర్తల మండలి ద్వారానే, అంటే కొంతమంది సభ్యులు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి గుడిని నడిపిస్తారు కదా, సో ఆ విధంగా మాత్రమే జరిగిన తప్ప తప్ప గవర్నమెంట్ ఎండోమెంట్ వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యింది ఏం లేదనమాట. ఎందుకనంటే ఇది త్రీ మంత్స్ మాత్రమే బాగా జరుగుతుంది. సో మిగతా సంవత్సరం అంతా కూడా పెద్దగా ఎవరు భక్తులు పెద్దగా వచ్చేవాళ్ళు కాదు, అది ఇంతకు ముందు వరకు. బట్ ఇప్పుడైతే బాగానే వస్తున్నారు. నేను కూడా అలాగే అనుకునేదాన్ని. అంటే కేరళ అయ్యప్ప స్వామి ఎట్లాగా ఓన్లీ శబరిమల యాత్ర అప్పుడు మాత్రమే టెంపుల్ తెరుస్తారనమాట, మిగతా టైంలో ఎవరిని అలౌ చేయరు కదా, అలాగ అనుకునేదాన్ని. గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఇక్కడ అన్ని పూజా ద్రవ్యాలు అండ్ స్వామి మాల వేస్తారు కదా, సో వాళ్ళకి సంబంధించిన మాలన్నీ దొరికే షాప్ ఒకటి ఉంది. ఎదురుగ్గా అన్నదానం ఉంది.
రైట్ సైడ్లో నేను ఈ సైకిల్స్ అన్నీ చూసి సైకిల్ పార్కింగ్ ఏమో అనుకున్నా, బట్ చూస్తే స్వాములందరూ కూడా సైకిళ్ళు తొక్కుకుంటూ శబరిమలకి యాత్రకు వెళ్తున్నారంట. నిజంగా అసలుకి పిచ్చ క్రేజీ అబ్బా ఇది మాత్రము. ఇప్పుడు మనం పద్దెనిమిది మెట్లకి పైకి వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ ఉన్నాయి. ఈ టైంలో వస్తే స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. తర్వాత టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఇడుముడి మండపం అనేది ఉంటుంది. తత్వమసి శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని చెప్పేసి రాసుంటారనమాట. అంటే కేరళలో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అట్లనే ఉంటుందన్నమాట. ఇప్పుడే కొంతమంది స్వాములు ఇడుముడు కట్టుకొని శబరిమల యాత్రకు బయలుదేరుతూ ఉన్నారు.
డాడీ, దాంట్లో ట్రైన్ ఉంటుంది కదా.
గుళ్ళో ఏదో పూజలు జరుగుతున్నాయండి. మంచి టైంకే వచ్చినట్టున్నాము. ఉభయకర్తలంతా లోపల ఉన్నారు. మిగతా వాళ్ళని ఎవరిని అలౌ చేయట్లేదు. మనం ఏంటంటే చుట్టూ ఒకసారి గుడి చూద్దామని చెప్పేసి వెనక్కి వచ్చాను. వెనక్కి వస్తే ఇక్కడంతా ఏదో పెద్ద స్క్రాప్ అనేది ఉంది. తర్వాత తర్వాత గుడికి రైట్ సైడ్లో విష్ణుమూర్తి యొక్క అవతారమైన గురువాయూరప్ప స్వామి టెంపుల్ ఉంది. ఇద్దరు అమ్మవార్లు కూడా ఉన్నారనమాట. సో ఈ మండపం అనేది ఇది ఎక్స్టెండెడ్ మండపం అనమాట. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఇది స్టార్ట్ చేసిన తర్వాత, అంటే గుడి ప్రారంభించిన తర్వాత ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా వచ్చినవి. అది ఇడుముడు కట్టే మండపం కానీ, ఈ గురువాయూర్ అప్ప మండపం కానీ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా వచ్చినవి అనమాట. అన్నదాన సత్రం కూడా ఇవన్నీ కూడా ఎక్స్ట్రాగా పెట్టినవి. అంతకుముందు ఇవేవి లేవన్నమాట. అంతకుముందు ఓన్లీ టెంపుల్ మాత్రమే ఉండేది. తర్వాత ఇవన్నీ కూడా స్టార్ట్ చేశారు. చెప్పాను కదండి ఏదో ప్రత్యేక పూజ జరుగుతుంది అని చెప్పేసి. సో ఆ పూజకు సంబంధించిన ఒక్కొక్కరు ఒక్కొక్కరు చాలామంది వస్తున్నారనమాట. భక్తులు ఉభయకర్తలు అందరూ కూడా వస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ అంటే కేరళలో ఏ విధంగా అయితే వాద్యం వాయిస్తారో, ఈ డ్రమ్స్ అవన్నీ వాయిస్తారో సేమ్ అద అదే విధంగా ఇక్కడ కూడా చేస్తున్నారనమాట. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా సరే నెల్లూరుకి చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు ఇటువంటివి చూడాలి అని అనుకుంటే ఇక్కడికి వస్తే మీకు బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా జరిగేటివి కళ్ళకు కట్టినట్టు చూడొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు కేరళకి వెళ్ళిన అనుభూతి కలుగుతుందన్నమాట ఈ ఒక్క ప్లేస్కి కానీ వస్తే.
ఇలాగే వాయిద్యాలు వాయించుకుంటూ ఒక మూడు చుట్లు తిరిగారనమాట. స్వామివారి చాలా చిన్న విగ్రహం ఉంటుందండి అయ్యప్ప స్వామి గుడిలో, చాలా చిన్న విగ్రహం. అండ్ ప్రదక్షిణలు చేశారు కదా ఇప్పుడు గుడి చుట్టూ, సో ఆ విగ్రహం కూడా చాలా చిన్నదనమాట. చేతుల్లో పట్టుకొని ఇద్దండి పెద్ద స్వామి మెయిన్ పూజారి అంటారు కదా, సో ఆ స్వామి తీసుకొని వస్తున్నారనమాట. అట్లాగా ఒక త్రీ రౌండ్స్ తిరిగిన తర్వాత మళ్ళీ వాయిద్యాలు వాయించడం స్టార్ట్ చేశారు. ఈ మూడు ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మొత్తం అందరూ కూడా కిందకు వచ్చేసి ఆ స్వామి వారి ఆ చిన్న విగ్రహం చేతిలో పట్టుకున్నారు కదా గురు పూజారి, సో ఆయన ఒక్కొక్క మెట్టుని ఎక్కుతూ ఒక్కొక్క మెట్టు మీద ఉండే కర్పూరాన్ని వెలిగిస్తూ స్వామియే శరణమయ్యప్ప అని అంటూ చెప్తూ ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కుతున్నారు. చాలా బాగుందండి చూసేదానికైతే. మొత్తం అంతా అయ్యప్ప స్వామి మాల వేసిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చూడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఈ వీడియో చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నాకు మాత్రం అయితే ఎంత పుణ్యం చేసుకున్నాను నిజంగా నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే మనకి ఏజ్ గ్రూప్ వాళ్ళకి కేరళకి వెళ్ళి నిజమైన అయ్యప్ప స్వామి టెంపుల్ని చూసే అవకాశం లేదనమాట. సో అక్కడ జ జరగకపోయినా సరే కనీసం మనకి దగ్గరలో ఉండే టెంపుల్లోనైనా సరే ఎటువంటి అదృష్టం కలిగితే అంతకంటే భాగ్యం ఏముంటుంది చెప్పండి. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు అయితేను.
కోసం. ఆహా. ఎక్కకూడదు అట్లాగా అయ్యప్ప స్వామి ఆయన. బాగుందా? ఆర్ట్ పీస్ అది.
ఆర్టిఫిషియల్ కాదు ఇది.
ఆహా, ఆర్ట్ పీస్ అంటున్నా. ఇట్లా ఎండిపోయిన కొమ్మలు ఉంటే అదొక ఆర్ట్ లాగా తయారవుతుంది అనమాట, ఏదైనా సరే ట్రీ. సో ఇది కూడా ఒక ఆర్ట్ పీస్ లాగా తయారైంది.
సో అదండి వీడియో. I hope మీ అందరికీ ఈ వీడియో బాగా నచ్చిందని. నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి నెల్లూరుకు సంబంధించిన బ్లాగ్స్ కోసం అండ్ బ్యూటీ కేర్కి సంబంధించిన కొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింప్లీ శ్రవంతి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.